హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవి దాతృత్వం మరోసారి వెలుగులోకి వచ్చింది. ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కోవిడ్తో చావుబ్రతుకుల్లో ఉన్నప్పుడు ఆసుపత్రులు చేతులెత్తేశాయి. అప్పుడు చిరంజీవి ఒక్క ఫోన్తో ఆయన ప్రాణాలను ఎలా నిలబెట్టారో ఈ వార్తలో తెలుసుకోండి. ఇది మెగాస్టార్ గొప్ప మనసుకి నిదర్శనం. మెగాస్టార్ చిరంజీవి ఎవరు ఆపదలో ఉన్నా సాయం చేయడానికి ముందుంటారు. సేవా గుణంలో చిరంజీవికి సాటిరారు అని ఇండస్ట్రీలో చాలామంది చెబుతుంటారు. భయంకర కరోనా పరిస్థితుల్లో చిరంజీవి ఒక ఉద్యమంలా ఆక్సిజన్ సిలిండర్ల పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ప్రముఖ నిర్మాత ఒకరు ఇటీవల ఇంటర్వ్యూలో చిరంజీవి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ నిర్మాత చిరంజీవితో ఒక్క సినిమా కూడా చేయలేదు. అయినప్పటికీ అతడు చావుబతుకుల్లో ఉండగా చిరంజీవి ఆపద్బాంధవుడిలా ఆదుకున్నారట. ఇంతకీ ఆ నిర్మాత ఎవరో కాదు, బండ్ల గణేష్. Gabbar Singh, బాద్షా, Iddarammayilatho టెంపర్ లాంటి చిత్రాలని బండ్ల గణేష్ నిర్మించారు. కోవిడ్ సమయంలో ఆల్రెడీ ఒకసారి బండ్ల గణేష్ కరోనా నుంచి కోలుకున్నారు. కానీ రెండవసారి కూడా బండ్ల గణేష్కి కరోనా వచ్చింది. చాలా బలంగా ఈసారి ప్రభావం చూపించింది అని బండ్ల గణేష్ తెలిపారు. లంగ్స్ దాదాపుగా పాడయ్యాయి. నేను చేసిన తప్పు ఏంటంటే ఒకేసారి కరోనా వచ్చిన వారికి రెండవసారి రాదు అని పొరపాటుగా భావించడమే. దీనితో ఎక్కువ రోజులు నిర్లక్ష్యం చేశాను. నా పరిస్థితి బాగా విషమించింది. ఏ ఆసుపత్రికి ఫోన్ చేసినా రూమ్స్ ఖాళీగా లేవు అని చేతులెత్తేశారు. నాకు నోట మాట రావడం లేదు. పరిస్థితి దిగజారుతోంది. అపోలో ఆసుపత్రి డాక్టర్ సుబ్బారెడ్డి గారికి ఫోన్ చేశా. పెద్ద పెద్ద వాళ్లందరికీ రూమ్స్ బుక్ అయిపోయాయి సార్, ఏమీ చేయలేమని ఆయన కూడా చేతులెత్తేశారు. Pawan Kalyan గారికి ఫోన్ చేద్దామంటే ఆయన కూడా కరోనాతో బాధపడుతున్నారు. నా పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక్కరోజు ఆలస్యమైనా చనిపోయేవాడిని. ఏం చేయాలో అర్థం కాలేదు. చిరంజీవి గారి మేనేజర్కి ఫోన్ చేశా. ఫోన్ ఎత్తలేదు. డైరెక్ట్గా చిరంజీవి గారికే ఫోన్ చేశా. ఫస్ట్ రింగ్ కే ఫోన్ ఎత్తారు. అన్నా ఇది నా పరిస్థితి అని చెప్పా. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఫోన్ పెట్టేశారు. రెండు నిమిషాల్లో నాకు చిరంజీవి గారు తిరిగి కాల్ చేశారు. డైరెక్ట్గా అపోలో ఆసుపత్రికి వెళ్ళు అని చెప్పారు. ఆసుపత్రికి వెళ్లేసరికి నా కోసం పది మంది డాక్టర్లు ఎదురుచూస్తున్నారు. ఎమర్జెన్సీ టెస్టులన్నీ చేశారు. వెంటనే రెమ్డెసివిర్ ఇంజెక్షన్ ఇచ్చారు. ఎనభై శాతం లంగ్స్ పాడయ్యాయి అని, ఒక్కరోజు ఆలస్యం అయి ఉంటే చనిపోయేవారు అని డాక్టర్లు నాతో చెప్పారు. ఆ తర్వాత మూడు రోజులు ఐసీయూలో నాకు చికిత్స అందించారు. నాకు ఏం జరుగుతుందో తెలియదు. కోలుకున్న తర్వాత నాకు చెప్పింది ఏంటంటే నా కోసం చిరంజీవిగారు వందసార్లు ఆసుపత్రికి ఫోన్ చేసి ఫాలో అప్ చేశారట. కోలుకునే వరకు నా ఆరోగ్యం గురించి తెలుసుకుంటూనే ఉన్నారట. నేను కోలుకున్న తర్వాత చిరంజీవిగారు నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టారు. అంత సీరియస్ అయ్యే వరకు ఎందుకు నిర్లక్ష్యం చేశావురా అని అడిగారు. చిరంజీవిగారు నా ప్రాణాలు కాపాడిన దేవుడు. అలాంటి మనిషికి కృతజ్ఞత చూపించకుంటే నాది మనిషి జన్మ కాదు అని బండ్ల గణేష్ తెలిపారు. ఇటీవల దీపావళి సందర్భంగా బండ్ల గణేష్ టాలీవుడ్ ప్రముఖుల కోసం ప్రత్యేకంగా సెలబ్రేషన్స్ నిర్వహించారు. చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చిరంజీవి కోసం బండ్ల గణేష్ ప్రత్యేకమైన సింహాసనం తయారు చేయించారు.
Chiranjeevi రాగానే ఆయనకి స్వాగతం పలికి సింహాసనంలో కూర్చోబెట్టారు. ఆ క్షణం తన మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది అని Bandla Ganesh పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి ఎందరికో ఆపద్బాంధవుడిగా నిలిచారు అనడానికి Bandla Ganesh అనుభవమే గొప్ప నిదర్శనం. ఆయన దాతృత్వం, మానవత్వం తెలుగు సినీ పరిశ్రమకు గర్వకారణం. చిరంజీవి లాంటి వ్యక్తిత్వం మరెందరికో స్ఫూర్తినిస్తుంది.